రైటింగ్ ఏదైతుందో ఇంచుమించు I can already do it. నేను ఏంటంటే because already అది చూసారు కాబట్టి I want to break some stereotype when I'm coming with my writing. దానికి అంటే what is running right now.
స్టీరియో టైప్ అంటే? ఏంటి, what is running in your opinion? ఏం జరుగుతుంది?
బై the way, ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు మీరు యానిమల్ చూసారా? యానిమల్లో how he nicely he played with screenplay. I want to know stuff like that before I come up with my idea. Linear గా వెళ్తుంది అనుకోండి, I can write a linear script.
అవునులే, అదే ఒకే Straight గా స్క్రిప్ట్ వెళ్ళిపోతే అది వేరే.
I feel like I can write a linear script. Yeah.
అందుకని lot of people may not understand linear screenplay అంటే. ఒకే అలా 1 by 1, 1 2 3 4 5 till climax.
Yes, అవును. Today I can be an instinctive writer, which most of it అది నాకు హెల్ప్ చేస్తుంది ఎక్కడ అంటే సెట్ మీద, when I go as an actor. If I improvise something or if I add something, my director ఆయనకు నచ్చుతుంది. That is where my instinctive writing comes from. ఇప్పుడు దాంతో I can write a script actually, sit down and just brush aside everything and write. But నాకు అది ఇన్స్టింక్టివ్ కాకుండా ఒక ఫార్ములైక్ are ఒక క్రాఫ్ట్ పరంగా నాకు దాన్ని నేర్చుకోవాలని ఉంది ఆ రైటింగ్ ఇది.
Okay,
It should not be like అది ఆడింది ఇది ఆడలేదంటే అది అంటే ఆ ఐడియా బాగుంది ఇది ఓకే అంటే వన్ టైం వండర్ టైపు, అది నాకొద్దు. I want to know the whys of it. Hows I know how అనేది నాకు తెలుసు. ఆ why by ఇది ఎందుకు, what is this అంటే ఇది craft, this is how if you write like this then మనకు లాస్ట్కి ప్రీ క్లైమాక్స్లో దాన్ని లేపచ్చు. ఇప్పుడు ఇట్లా ఇట్లా రాస్తే there are too many things that goes on in the understanding of how to write an emotion. ఎమోషన్కి ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది సార్.
అవును.
ఆ ఎమోషనల్ అండర్స్టాండింగ్ ఉంటే మీకు ఎక్కడ పడేయచ్చు ఎక్కడ లేపచ్చు అనేది బాగా తెలుస్తుంది.
యానిమల్లో నీకేం నచ్చింది?
First of all I think యానిమల్లో first half very non లీనియర్గా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఆల్దో
అది అక్కడోడు జరగడం ఇక్కడోడు జరగడం అలా జరుగుతుంటాయి
అంటే ఆల్దో what ever ఆ స్టోరీ జరిగేది మనకు తెలిసిందే, కానీ దాన్ని ఇంట్రెస్టింగ్ చేశాడు విత్ that స్క్రీన్ ప్లే ఒకటి.
screen ప్లేలో.
అండ్ ఇంకోటి ఏంటంటే I think he feels he has a very radical way of envisaging or ఒక రాడికల్ వే ఆఫ్
అదే ఒక తిరుగుబాటు ఉంది.
ఒక radical way of characterization. Yes, this can happen. The last time Sandeep Reddy Vanga Arjun Reddy తర్వాత కబీర్ సింగ్ తర్వాత, అవును ఒక రిలేషన్షిప్లో అబ్బాయి అమ్మాయి కొట్టుకోకపోతే అందులో లవ్ ఏమున్నట్టు అని అన్నాడు ఆయన. Which is politically కరెక్ట్గా ఆలోచించే వాళ్ళకి అదొక పెద్ద బూతు. బట్ యాక్చువల్లీ మీరు ఆలోచిస్తే He's coming from a very rooted point of view where ఈ మీడియా, సోషల్ మీడియా అవి ఇవి లేనప్పుడు మీ తాతయ్య వాళ్ళు, మీ తాతయ్య, మా తాతయ్య కాలంలో ప్రేమ ఎలా ఉండేది?
కొట్టుకోవడం, తిట్టుకోవడం.
కొట్టుకోవడం, తిట్టుకోవడంలో చాలా ప్రేమ ఉండేది. వాళ్ళ ఎన్ని సక్సెస్ఫుల్ మ్యారేజ్, అప్పుడు డైవోర్స్లు అయ్యాయా?
ఏం లేవు.
ఇవాళ అవుతున్నాయి డైవోర్స్. ఎందుకంటే it's not rooted. The ఎమోషన్కి route అయ్యేంత ఎక్స్పీరియన్స్ మనం ఎమోషన్ తోటి అవ్వట్లేదు. అండ్ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ అంటున్నారు కదా, With this fast paced life ఏమైపోతుంది అంటే హ్యూమన్ ఇంటరాక్షన్స్ తగ్గిపోయి
అవును. తగ్గిపోయి ఒకరినొకరిని అర్థం చేసుకోవడానికి అవకాశం
చేసుకునే టైం తీసుకోవట్లేదు.
టైం తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు. Same time, it is the same 365 days in 18th century.
ఇంట్లో కూర్చున్నా ఎవరు వాట్సాప్ వాళ్ళు చూసుకుంటారు.
So he is coming from a very rooted knowledge of how love works. Today's time, when you say it out like that, you will get all kinds of negative ఇది.
అవును.
అదే అయింది అక్కడ. ఆయన when he said that, మన అనుపమ ఒక ఇది ఏ అట్లెట్లా కొట్టుకుంటే గానీ ఎట్లా ఏ?
uproar వచ్చింది.
ఇవాళ రేపు we're living in a society where నార్మల్గా ఏదైనా వర్డ్ కొంచెం అటు ఇటు అంటే you can't call a fat person fat, you have to call him wholesome. That is where we're living today.
మాటలు మారిపోయినాయి.
మాటలే తూటాల్లాగా కొట్టేసుకుంటుంటే, తగులుతుంటే.
అమ్మో, అసలు మాటలు ఎన్ని మారిపోయి అంటే పూర్వం మాటలకి ఇప్పుడు మాటలకి చాలా తేడా వచ్చేసింది.
మనం అంటే we're becoming sensitive towards, there is more ego now than humanity, I feel. ఎందుకంటే హ్యూమన్గా ఉంటే there lot of possibilities. ఎప్పుడు నేను నాదేంటి, నేనేంటి, నాది నేను, what is me, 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 me అనేది ఉంటే, వాడు నా మాట అన్నాడు రా, ఎట్లా అంటాడు ఏంటి, నేను వాడితోటి హార్డ్లీ 2 అవర్స్ మాట్లాడా, వాడు నన్ను రా అన్నాడు అని ఫీల్ అవ్వచ్చు. కానీ అరే కలిసిన వేళ విశేషం, కల్పించిన మనిషి, కామన్ ఫ్రెండ్, ఆ కంటెంట్ అవన్నీ ఆలోచించుకుంటూ అప్పుడప్పుడు ఎవరైనా నిన్ను ఒక రా అన్నా కూడా నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఆ కంటెంట్.
That may not mean that he actually thinks you are lower than him. That might mean that he relates to you more than you relate to him. అందుకని మీరు వాడిని రా అనలేదేమో కానీ మిమ్మల్ని ఒకడు అవసరం కంటే ఎక్కువ ఇదేంటంటే maybe he's relating more to you. ఇంత థాట్, ఇంత ఈ థాట్ లేదు ఇవాళ. ఇవాళ రేపు ఎట్లా అన్నాడు నన్ను, how did he say that, వాడిని కావాలా రేపటి నుంచి ఏ ఇట్లాంటి వాళ్ళని దగ్గర. This is where we're. So for Sandeep Reddy Vanga to sit and say కొట్టుకోవడం లేకపోతే అసలు లవ్ ఉంది అంటే ఇది insinuating violence between domestic violence insinuate చేస్తున్నాడు ఆయన. అక్కడికి వెళ్ళిపోయింది అది.
అదే గృహ ని ప్రేరేపించే Sandeep Vanga.
But But I still appreciate him for being able to say something like that, because he really doesn't care about what's politically correct.
అవును, నేను తనతో ఇంటరాక్ట్ అయ్యాను ఒకసారి.
And I can
తను వాళ్ళ బ్రదర్ని కూడా అడిగాను, ఏమంటే మీ బ్రదర్ చిన్నప్పటి నుంచి ఇంతేనా, పెద్ద మారాడా అని అడిగా. అంటే వాళ్ళ బ్రదర్ లేదండి చిన్నప్పటి నుంచి ఇంతే అన్నాడు నాతో.
మీరు ఎప్పుడన్నా if you talk to my dad, he will say that same thing to you also. అంటే హీఈస్ ఆల్వేస్, అది నేను ఒకసారి వినక విన్నా ఎవరికో చెప్తుంటే, హీస్ వెరీ సెన్సిటివ్, అది ఇది, చాలా తొందరపాటు ఎక్కువ వీడికి, బట్ అసలు ఫిల్టర్ లేకుండా మాట్లాడతాడు.
నీ గురించి?
నా గురించి ఎవరికో చెప్పడం నేను విన్నా. And he also said I appreciate that with him. అంటే అసలు అంత ధైర్యం ఉంది అని నేను అనుకోను, బట్ వాడు మాట్లాడితే "ఓ, వీడికి ధైర్యం ఉంది అయితే" అన్న ఫీలింగ్. అంటే when he was saying that probably మా నాన్నమ్మతో చెప్పారో మా బాబాయ్ తోటి చెప్పారు, ఎవరు చెప్తున్నప్పుడు నేను విన్నా.
ఎవరితోనే అదే బయటపడ్డారు ఆయన.
Yeah, and today I also feel like I'm that kind of a person. Only ఇవాళ మనము అలా కొన్ని మాట్లాడద్దులే ఎందుకులే అని కొంచెం హ్యూమెన్గా ఉండడం, which is the wrong type of human actually. ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగితేనే బెటర్, ముందర వాడికి హెల్ప్ అవుతుంది, ఎవరికైనా హెల్ప్ అయ్యేది.